నంద్యాల మెడికల్ కళాశాలలోని విద్యార్థులకు చక్కటి తరగతి గదులు, హాస్టల్ వసతులు వంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాలలో 8.70 లక్షలతో నూతనంగా నిర్మించిన ఆర్ఓ ప్లాంటును ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ, నంద్యాల నూతన జిల్లాలో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలలో విద్యార్థులకు అన్ని మౌలిక వసతులు కల్పించి విద్యార్థుల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు. విద్యార్థుల కోరిక మేరకు రైల్వే సిఎస్ఆర్ నిధులతో 8.70 లక్షలతో నిర్మించిన ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించడం జరిగిందన్నారు. రాబోయే రోజులలో మెడికల్ కళాశాల అభివృద్ధికి మరింత కృషి చేయడం జరుగుతుందన్నారు. కేసీ కెనాల్ మెడికల్ కళాశాల లోపల వెళ్తుందని, ఆ ప్రాంతంలో గ్రీనరీ ఏర్పాటుతో పాటు బెంచీలు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడం జరుగుతుందన్నారు. ఇందుకు సంబంధించి దాదాపు 40 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ కార్యక్రమాన్ని 15 రోజుల లోపల పూర్తి చేయడం జరుగుతుందన్నారు. నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మంచి ఫ్యాకల్టీలు ఉన్నారని, వీరందరూ విద్యార్థులకు చక్కటి విద్యను అందించి వారికి మంచి భవిష్యత్తు కల్పించాలన్నారు.
సుపూజితమస్తు.
ఏమేమి అవసరాలు ఉంటాయి, ఎట్లా చేయాలి అనేది మేడం చాలా ప్లాన్. ఈ 8 మంత్స్, 9 మంత్స్ నుంచి చూస్తున్నాను.
అంటే ఇంత అప్రోచబుల్ అనేది మేము ఎక్కడ చూడలేదు మేడం, ఎక్కడ చూడలేదు.
ఎంత ఇన్వాల్వ్ అవుతారో పీజీఆర్ఎస్ లో. పీజీఆర్ఎస్ లో అయితే గనక మేడం కళ్ళు నీళ్ళు వస్తుంటాయి. ఇలా ఉంటాయి ఫ్యామిలీస్, మీరు ఎట్లా చేస్తారండి, ఏం చేస్తున్నారండి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అవి అలానే రికార్డ్ అయిపోతాయి మేడం. మాకు నిజంగా ఎంత ఫీల్ అయితే ఆ మాటలు వస్తాయి అనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల మెడికల్ కాలేజ్కి నేను రావడం, మీ అందరితో కలిసి ఈ ఆర్ఓ ప్లాంట్ ఇనాగ్రేషన్లో పాల్గొనడం చాలా సంతోషం. మన అందరికీ తెలుసు, నంద్యాల మెడికల్ కాలేజ్ కొత్త కాలేజ్. ఈ ఇయర్ థర్డ్ ఇయర్ అడ్మిషన్స్ జరుగుతాయి. చాలా ఇంకా వాళ్ళకి సరి అయిన క్లాస్ రూమ్స్, హాస్టల్స్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తూ ఎవ్రీ ఇయర్ ఆ స్టూడెంట్స్ వస్తున్న కొద్దీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నంద్యాల మెడికల్ కాలేజ్ టీం వచ్చినప్పుడు స్టూడెంట్స్ అందరికీ ఇబ్బంది లేకుండా ఆర్ఓ ప్లాంట్ ఒకటి అడిగారు. మనం రైల్వే సిఎస్ఆర్ ఫండ్స్తో 8.7 ల్యాక్తో ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి విజిట్ చేసినప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేయలేకపోతూ ఉన్నాము, 0 TDS water purifier ఒకటి అడిగారు. అది కూడా ఈరోజు మనము వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇన్స్టలేషన్ కూడా కంప్లీట్ అయింది. ఈ రోజు నుంచి ఆ టెస్ట్ కూడా ప్రారంభం.